నైనం ఛిందంతి శస్త్రాణి అర్జున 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 నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి న శోషయతి మారుతః మారుతః. అర్జున, ఈ ఆత్మ అనే పదార్థము శస్త్రములతో ఛేదింపబడదు, అగ్నితో దహింపబడదు, నీటితో తడపబడదు, గాలితో ఎండింపబడదు. అర్జున, శరీరము శస్త్రములతో ఛేదింపబడుతుంది, నీటితో తడుపబడుతుంది, గాలితో ఎండింపబడుతుంది, అగ్నితో దహింపబడుతుంది. కానీ ఆత్మ పదార్థము నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి న శోషయతి న శోషయతి మారుతః. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి న శోషయతి న శోషయతి మారుతః. ఉపనిషత్ సారము, ఆధ్యాత్మిక విద్యాసారము, భగవద్గీతా సారము ఏదైనా కానీ శరీరము మనము కాదు మిత్రులారా, ఆత్మ మనము. శరీరము పుడుతుంటుంది, చస్తుంటుంది, ఆత్మ పుట్టదు, చావదు.
ఇది తెలుసుకోవాలంటే ధ్యానం చేయాలి, ధ్యాన అభ్యాసం చేయాలి, ధ్యాన యోగి కావాలి. తస్మాత్ ధ్యాన యోగి భవ అర్జున. యోగివి కా నాయనా, నువ్వు శరీరం కాదు ఆత్మను తెలుసుకోవడం కోసం నువ్వు యోగివి కావాలి. అన్యథా శరణం నాస్తి, అన్యథా శరణం నాస్తి, ధ్యాన ఏవ శరణం వయం, అన్యథా శరణం నాస్తి. ఇంకొక శరణు లేదు అర్జున, యోగివిక. ధ్యానము చేయి, ధ్యాన అభ్యాసం చేయి, చిత్తవృత్తులను నిరోధించు. నీకోసం నీకు నువ్వు సమయం కేటాయించుకో. రోజు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఎప్పుడో అప్పుడు కళ్ళు రెండు మూసుకో, శ్వాస మీద ధ్యాస ఉంచు, చిత్తవృత్తులను నిరోధించు. యోగివిక, పరమయోగివిక, యోగీశ్వరుడివిక. అప్పుడు నీకు తెలుస్తుంది నువ్వు శరీరం కాదు ఆత్మ పదార్థం అని తెలిసి. ఈ ఆత్మ పదార్థం అవినాశి, సదా ఉండేది, ఎల్లప్పుడూ ఉండేది. ఇది తెలుసుకుంటే జీవితము హాయ్ హాయ్.